Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభవార్త చెప్పింది. గత ప్రభుత్వం aasara pension గా మనకైతే పింఛన్ అయితే ఇచ్చేవాళ్ళు. ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే చేయూత పింఛన్గా పింఛన్ అయితే ఇస్తుంది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే చేయూత పింఛన్ కింద వృద్ధులకు వితంతులకు 4,000, దివ్యాంగులు 6,000 చొప్పున కొత్త పింఛన్ అయితే ఇస్తాం పెంచి అనేసి చెప్పారు. కాబట్టి ఇప్పుడైతే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు 8 నెలలు పైన అవుతుంది. ఇంకా ఈ పింఛన్ అయితే పెంచలేదనేసి ఇటు ప్రజల దగ్గర నుంచి అలానే ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడైతే ఈ కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతుంది పెంచి. కాబట్టి ఎవరెవరు ఇస్తుంది, ఎప్పటి నుంచి పెంచి ఇస్తుంది అన్న దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకోవచ్చు చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. గత ప్రభుత్వంలో aasara పింఛన్గా ఇచ్చేవాళ్ళు పింఛన్ అయితే ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా మనకైతే పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే చేయూత పథకం కింద వృద్ధులకు వితంతులకు 4,000, దివ్యాంగులకు 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ పథకం అయితే అమలు చేయబోతుంది. అలానే మనకైతే ఇప్పటికే గత ప్రభుత్వంలో అనర్హులకైతే చాలా మంది పింఛన్ అయితే వచ్చిందనేసి కాంగ్రెస్ అయితే విమర్శ అయితే చేసింది. కాబట్టి ఎవరికైతే అర్హత లేకుండా గత ప్రభుత్వంలో పింఛన్ అయితే వచ్చిందో వాళ్ళైతే లిస్ట్ నుంచి పేరైతే తీశారు. అర్హత ఉన్న వాళ్ళకైతే లిస్టులో పేరైతే చేర్చారు. మొత్తానికైతే సర్వే కూడా పూర్తి అయిపోయింది. అర్హుల జాబితా కూడా సిద్ధం చేశారు. కాబట్టి మొత్తానికైతే ఈ రోజు అయితే కొత్త పింఛన్ సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. అంటే చేయూత పథకం కింద వృద్ధులకు వితంతులకు 4,000, దివ్యాంగులు 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి బ్యాంకులో జమ చేయబోతున్నారు. అంటే కొత్త పింఛను. కాబట్టి మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు, ఈ రోజు నుంచి కొత్త పింఛన్ అయితే ఇస్తున్నారని. కాబట్టి సెప్టెంబర్ నెల నుంచి ఇది ప్రారంభించబోతున్నారు. అంటే సెప్టెంబర్ నెలకు సంబంధించి ఇంకా పింఛన్ అయితే విడుదల చేయలేదు. కాబట్టి ఈ రోజు సెప్టెంబర్ నెలకు సంబంధించి పింఛన్ అయితే పెంచి బ్యాంకులో జమ చేయబోతున్నారు. కాబట్టి ఈ నెల నుంచి ప్రతి నెల మనకైతే పింఛన్ అయితే వృద్ధులకు వితంతువులకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున బ్యాంకులో జమ చేస్తారు ప్రతి నెల. అంటే పింఛన్ అయితే పెంచారు కాబట్టి. చాలా మందికి ఈ విషయం తెలియదు, డబ్బులు అయితే విడుదల చేశారని పింఛన్ డబ్బులు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిహం చేసుకోండి. Thank you watching, thank you.